హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈరోజు మనం చికెన్ ఫ్రై చేసుకుందామండి. చాలా సింపుల్గా బ్యాచిలర్స్ కూడా ఇంట్లో ఏది ఉంటే అవైలబుల్గా ఏ మసాలా ఉంటే అది వేసుకొని చేసుకోవచ్చండి. ఈ విధంగా ఇప్పుడు నేను చెప్పిన విధంగా చేసుకుంటే కనుక కేజీ చికెన్ అయినా ఒక్కరే తినేస్తారు, అంత టేస్టీగా ఉండిద్ది. ఒకసారి దానికి కావాల్సినవి చూడండి. ఆనియన్స్ ఒక పెద్ద ఆనియన్ తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి, చెక్క, లవంగాలు, యాలకులు. చికెన్ అండి, హాఫ్ కేజీ చికెను నేను ఆల్రెడీ క్లీన్ చేసుకొని కొంచెం ఉప్పు కారం వేసి కా కలిపి నానబెట్టుకున్నానండి ఒక వన్ అవరు. ఇప్పుడు మనం ఫ్రై కోసం ప్యాన్ పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ ఆయిల్ యాడ్ చేసుకుందామండి. చికెన్ ఫ్రైకి కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది, కొంచెం ఎక్కువే వేసుకుందాము. చూడండి, ఇంకా హీట్ ఓకే, ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు మసాలా దినుసులు వేస్తున్నాను. కొంచెం జీలకర్ర యాడ్ చేస్తున్నానండి. మీ దగ్గర షాజీరా ఉంటే షాజీరా యాడ్ చేసుకోండి. ఒక బిర్యానీ ఆకు, ఇప్పుడు ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. పచ్చిమిర్చి, ఈ విధంగా ఫ్రై చేసుకుందామండి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ తొందరగా ఫ్రై అవడానికి చిటికెడు ఉప్పు, చూడండి ఆనియన్స్ ఇలా ఫ్రై అయిపోయినాయి. దీనిలోకి ఇప్పుడు అల్లం వెల్లుల్లి యాడ్ చేసుకుందామండి. One spoon, one and half spoon add చేస్తానండి. ఈ అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాము. ఫ్రై అయిపోయిందండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయి మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనం చికెన్ యాడ్ చేసుకుందాం. చేస్తాం.
నేను ఆల్రెడీ కారం సరిపోని యాడ్ చేసుకున్నానండి. మీ టేస్ట్ తగ్గట్టు మీరు ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోండి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెను వాటర్ అంతా చికెన్లో వచ్చే వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా కలిపి ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టుకుందామండి వాటర్ రావటం కోసం. మీడియం ఫ్లేమ్లో ఉంచుదాం స్టవ్. ఓకే, చూడండి ఈ విధంగా వాటర్ వచ్చేసినాయి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగంటిపోతుంది. ఈ వాటర్ అన్నీ ఇంకిపోయి ఫ్రై ఆయిల్ పైకి వచ్చినప్పుడు అప్పుడు మనం మసాలాలు యాడ్ చేసుకుందాం. ఇంకా మూత పెట్టొద్దండి, మూత పెట్టకుండానే ఉడికించుకుందాము. సిమ్లో పెడదాము కొంచెం. చూడండి ఈ విధంగా వాటర్ అన్నీ ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అయిందండి. ఇప్పుడు మనం ధనియాల పొడి, గరం మసాలా యాడ్ చేసుకుందాము. రెండు స్పూన్లు ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసుకుందామండి, బాగా కలిసేటట్టు. పెప్పర్తో చేసుకున్న వేసుకుందామండి ఈరోజు. పెప్పర్ బాగుంటుంది ఫ్రైకి. కారం కొంచెం తక్కువ వేసుకొని పెప్పర్ ఎక్కువ వేసుకోండి. రెస్టారెంట్ రెస్టారెంట్ స్టైల్ వస్తుంది అప్పుడు కర్రీ ఫ్రై మీకు తినటానికి. మసాలాలన్నీ ఇలా ఫ్రై అయినాయండి. ఇది జీరా పౌడర్ ఒక స్పూను. అన్నీ లైట్గా స్పూనే వేసుకోవాలండి, ఎక్కువ మసాలా మళ్ళీ ఎక్కువైపోతుంది. ఆల్ పర్పస్ అండి చికెన్ మసాలా ఒక స్పూను. ఫ్రై చేసుకుందామండి. కొంచెం ఈ మసాలాలలో ఫ్రై అవనిద్దాము. పీస్ కూడా ఉడికిపోయిందండి బాగానే. చూడండి చూడండి ఈ విధంగా ఫ్రై అయిపోయిందండి ఆయిల్లో బాగా. మనం ఒక స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకుందామండి. చూడండి ఈ విధంగా ఉప్పు కారం మీరు ఇప్పుడు చెక్ చేసుకోండి, నాకైతే సరిపోయింది.
పెప్పర్ వేయటం వల్ల నీచు స్మెల్ రాకుండా, కారం ఎక్కువ తినని వాళ్ళు పెప్పర్ ఘాటు ఇష్టపడతారండి చాలా వరకు. ఫ్లేవర్ కూడా బాగుండిద్దండి పెప్పర్ వేస్తే, స్మెల్ కూడా రాదు. విడిగా ఉట్టిగా మనం ఉట్టిగా తిన్నా లేదా సాంబార్లో, రసంలో ఎలా తిన్నా కానీ బాగుంటుంది. మనం ఫస్ట్ ఆనియన్స్ యాడ్ చేసాం కదండి చిన్న చిన్నవి, అవంతా పేస్ట్ లాగా అయిందండి. మనం ఉట్టిగా వైట్ రైస్లో కలుపుకొని తినటానికి కూడా ఇది ఇలా వస్తుందండి. రైస్లోకి కలుపుకోవడానికి కూడా వస్తుంది. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందామండి. ఇప్పుడు వేస్తే ఫ్లేవర్ మంచి స్మెల్ వస్తుందని నేను లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. కదిలీకుండా కొంచెం అలా ఉంచుదామండి. కరివేపాకు మంచిగా ఫ్లేవర్ బాగుంటుంది. ఈలోపు మనం కొత్తిమీర కట్ చేసి పెట్టుకుంటానండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందామండి. జీడిపప్పు వేసుకున్నా కానీ బాగుండిద్దండి ఫ్రైలో. నేను వేయలేదు, మీరు ఉంటే కనుక యాడ్ చేసుకోండి. స్టార్టింగ్లోనే వేసుకోండి జీడిపప్పు, లేదా ఇప్పుడు ఫినిషింగ్ ఇలా వేసుకోండి పైన. కొంచెం ఒక్క నిమిషం అలా వదిలేద్దామండి కలపకుండా, తర్వాత కలుపుకుందాం. ఈలోపు మీకోసం ఒక చిన్న టిప్ అండి. హెయిర్ ఫాల్ ఉంటుంది కదండి, హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళు ఎర్లీ మార్నింగ్ నైట్ ఒకసారి ఒక గ్లాస్ తీసుకొని ఒక గ్లాస్ వాటరు, అందులో ఒక స్పూన్ సబ్జా గింజలు నానబెట్టుకోవాలండి నైట్ అంతా. ఎర్లీ మార్నింగ్ ఆ వాటర్లో ఒక హాఫ్ స్పూన్ నిమ్మరసం, ఒక హాఫ్ చెక్క నిమ్మరసం అండ్ ఒక స్పూన్ తేనె కలుపుకొని పరగడుపుని తాగితే హెయిర్ గ్రోత్ అవుతుందండి. ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
Then
అయిపోయిందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే like, share, subscribe to my channel అండి. మీరు చేసే ఒక లైక్, షేరు మాకు ఎంతో ఎంతో యూజ్ అవుతుందండి, మాకు ఎంతో బూస్టప్ అవుతుంది. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video. Thank you.